Hi, hello, welcome to our channel. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా ప్రస్తుతం విశాఖ జైల్లో ఉన్న జన్పల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను కీలక నిర్ణయం తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో విజయవాడలోని అతని తల్లి, సోదరుడు కూడా ఈ నిర్ణయాన్ని ఫాలో అవుతున్నారని తెలుస్తుంది. దీంతో ఈ ఇష్యూ చర్చనీయాంశంగా మారింది. అవును, 2018 అక్టోబర్లో విశాఖపట్నం విమానాశ్రయంలో వైసీపీ అధినేత, అప్పటి విపక్ష నేత వైఎస్ జగన్పై కోడికత్తితో దాడి చేసిన వ్యవహారం నిందితుడు శ్రీనివాస్ అప్పటి నుంచి జైల్లోనే ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సమయంలో శ్రీను బెయిల్ కోసం ఆయన కుటుంబ సభ్యులు చేస్తూ ప్రయత్నాలు ఫలించడం లేదు. దీంతో జైల్లో ఉన్న శ్రీను కీలక నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. అందులో భాగంగా జైల్లో శ్రీనివాస్ బయట ఆయన కుటుంబం ఆమరణ నిరాహార దిగుతున్నారని, వాస్తవానికి ys jagan ఈ కేసులో కోర్టుకు హాజరు కాలేదని, ఈ కేసు దర్యాప్తు చేస్తున్నది ఎన్ఐఏ కావడంతో బాధితుడు వాంగ్మూలం లేకుండా బెయిల్ ఇచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. దీంతో ఈ కేసు ఎటు తేలకపోవడంతో పాటు బెయిల్ కూడా రాకపోవడంతో నిందితుడు జైలుకు పరిమితమయ్యాడు. ఈ నేపథ్యంలోనే విశాఖ జైల్లో మగ్గుతున్న శ్రీనివాస్ కీలక నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. ఇందులో భాగంగా ఆమరణ నిరాహార దీక్ష దిగాలని నిర్ణయించుకున్నాడు అతను. సో ఈ సందర్భంగా cm jagan కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వాలని, అప్పటి వరకు తాను ఆమరణ దీక్ష చేస్తానని చెప్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు జైల్లో శ్రీనివాస్ దీక్ష నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తున్న వేళ ఆయన కుటుంబిక సభ్యులు కూడా ఇవాళ నుంచి విజయవాడలో వారి ఇంటి వద్ద ఆమరణ దీక్ష దిగబోతున్నారు. ఇందులో భాగంగా శ్రీనివాస్ తల్లి, సోదరుడు కూడా అతనికి బెయిల్ ఇవ్వాలని కోరుతూ నిరాహార దీక్ష చేపట్టబోతున్నారు. సో దీంతో కోడికత్తి సీను ఫ్యామిలీ నిరాహార దీక్షల వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాగా 2018 అక్టోబర్ 25న 294వ రోజు పాదయాత్ర ముగించుకొని ys jagan హైదరాబాద్కు తిరిగి వచ్చేందుకు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఈ సమయంలో విమానాశ్రయంలో క్యాంటీన్లో పనిచేస్తున్న వెయిటర్ సెల్ఫీ తీసుకుంటానని వైఎస్ జగన్మోహన్ వద్దకు వచ్చారు. అతను వస్తూనే జగన్పై కోడికత్తితో దాడి చేశాడు. దీంతో అప్రమత్తమైన సహాయకులు దాడిని అడ్డుకోవడానికి ప్రయత్నించగా జగన్ భుజానికి గాయమైంది.